హలో ఫ్రెండ్స్, 4 రోజుల నుంచి నేను చెప్పే కథలు వింటున్నారు కదా, వెరీ గుడ్. ఈరోజు ఇంకో కథ చెప్తా. ఆ కథ పేరు గుడ్ బిహేవియర్, అంటే మంచి ప్రవర్తన. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊళ్ళో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో ఆ రోజు మాస్టర్ గారు పిల్లలకి ఒక లెసన్ చెప్తున్నారు, అంటే పాఠం చెప్తున్నారు గుడ్ బిహేవియర్ అనే దాని గురించి, అంటే మంచి ప్రవర్తన పిల్లలు ఎలా నేర్చుకోవాలి అనే దాని గురించి. చెప్పండి మాస్టారు, చెప్పండి మాస్టారు అన్నారు పిల్లలు. పొద్దున్నే 4:30 5 నిద్ర లేచేసి ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్కి అంటే అమ్మా నాన్న కాళ్ళకి నమస్కారం చేయాలి. అమ్మా నాన్నల కాళ్ళకి ఇప్పుడు నమస్కారం చెయ్యరు కాబట్టి, కాలం మారింది కాబట్టి good morning daddy, good morning mummy అని విష్ చేసినా చాలు. అది అయిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్న చెప్పకుండానే బాత్రూంలోకి వెళ్ళి చకచక బ్రష్ తీసేసుకుని, బ్రష్ చేసేసుకుని, మొహం కడుక్కుని చక్కగా వచ్చేసేసి వాళ్ళ మమ్మీ ఇచ్చిన పాలు తాగేసేసి తర్వాత స్నానం చేసేసి 7:30 కల్లా స్కూల్ ఓపెన్ చేస్తారు కాబట్టి టక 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 అన్ని పనులు ముగించుకుని స్కూల్ డ్రెస్ వేసేసుకుని స్కూల్కి వెళ్ళిపోవాలి. ఆ స్కూల్లో మాస్టర్ గారు చెప్పే పాఠాలన్నీ జాగ్రత్తగా విని ఎటువంటి అల్లర్లు చేయకుండా చక్కగా మాస్టర్ గారు చెప్పే పాఠాలన్నీ వినాలి. అవి విన్న తర్వాత లంచ్ టైంలో లంచ్ చేసేసి మళ్ళీ 3:30 కల్లా స్కూల్ అయిపోతుంది కాబట్టి ఇంటికి వచ్చేసేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కాళ్ళు చేతులు మొహం అన్నీ కడుక్కుని ఒక స్నాక్స్ తినేసేసి ఒక గంట ఆడుకుని మళ్ళీ 6 o'clock కల్లా ఇంట్లోకి వెళ్ళిపోయి, ఆడుకున్నారు కాబట్టి కాళ్ళు చేతులు మొహం అన్నీ మళ్ళీ సోప్తో వాష్ చేసేసుకుని చక్కగా మళ్ళీ ఫ్రెష్ అయ్యి భోంచేసేసి పొద్దున్నే మాస్టర్ గారు చెప్పిన పాఠాలన్నీ విని చక్కగా మళ్ళీ చదువుకుని హోంవర్క్ పూర్తి చేసేసుకుని మళ్ళీ చక్కగా భోంచేసి పడుకోవాలన్నమాట. పడుకుని మళ్ళీ పొద్దున్నే రోజు ప్రకారం 4:30 or 5 కల్లా లేచేసి రోజు ఇలా చేసేస్తూ ఉంటే మీ మనసు చాలా ఫ్రెష్గా తయారైపోయి చక్కగా ఉంటారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీరు పెద్ద అయిన తర్వాత మీకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి మంచి పొజిషన్లో ఉంటారు, మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి.
అట్లా అవుతుందన్నమాట. ఈ చిన్నపిల్లల వయసులో టీవీలు, సెల్ ఫోన్లు అనేవి చూడకూడదు. చూస్తే బాగుండదు అనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ వస్తాయి. అలా మంచిగా చేస్తే అందరూ మిమ్మల్ని గుడ్ బాయ్ అంటారు. లేకపోతే వీడు బ్యాడ్ గై, వీడితో స్నేహం చేయకూడదు, వీడు అందరినీ కొడతాడు, వీడు బ్యాడ్ గై అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు అన్నమాట. మనం అందరూ అలా అనుకోకుండా ఉండాలంటే మనం బిహేవియర్ చక్కగా ఉండాలి. ఇట్లా నేను చెప్పినట్టు చేస్తారు కాదు అందరి పిల్లలును అంటూ మాస్టర్ గారు కథ చెప్పారు. పిల్లలు, మాస్టర్ గారు చెప్పిన కథ బాగుందా? అందుకే రేపటి నుంచి మీరు కూడా గుడ్ బిహేవియర్ నేర్చుకోండి. Bye, thank you.